చూడండి, దీనిని మ్యూజియం ఆఫ్ ది ఫ్యూచర్ అంటారు. అంటే రాబోయే 2071 ఆ సంవత్సరాల్లో ఎలా ఉండబోతుంది ఈ ప్రపంచం, ఎలా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడే చూడండి అసలు ఆ ఫిష్ అలా ఎగురుతూ ఎలా కనిపిస్తుందో చూడండి. ఇలా దీన్ని చూడడానికి ఇక్కడికి ఎంతమంది జనాలు వచ్చారు, ఎంతమంది జనాలు వచ్చారు. వీరంతా కూడా క్యూ కట్టి చూస్తున్నారు. అందరూ కూడా క్యూ కట్టి చూడడం కాదు, క్యూ కట్టి లోపలికి వెళ్ళాలి. అందరూ కూడా తమ యొక్క ఫోన్లకి పని చెప్పారు. ఎందుకంటే ఆ ఫిష్ని అలా ఫోటో తీస్తున్నారు. అదిగో ఆ దుబాయ్లో అలా వెళ్తున్న చూడండి చూడండి ఆ ఫిష్ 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 ఆ ఫిష్ని చూడండి. ఈ అమ్మాయి అయితే ఎలా పిలుస్తుందో, చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి పిలుస్తుంది ఫిష్. ఆ లిఫ్ట్లు చూడండి ఎలా వెళ్తున్నాయో. ఇలా అందరూ కూడా ఈ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తూ వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలట, మేము పలానా టైంకి వస్తామని చెప్పేసి. అప్పుడు వాళ్ళు అది మనకి మీరు పలానా టైంకి రావాలని చెప్తే అది ఇక్కడ చూసుకుంటారు.
There is one robot dog.
A where is
It went.
A robot?
No, that is no, that is photo. One dog went there.
Okay okay okay. మనం అంతా చూస్తాము, రోబోట్ డాగు అన్నీ కూడా చూస్తాము. ఇక్కడ చాలా జనాలు అయితే ఉన్నారు. అందరూ కూడా ఇది చూడడానికే వచ్చారు. ఈ లోపలికి వెళ్ళడానికి మనకి ఇలాంటి ఒక ట్యాగ్ పెట్టుకోవాలి. ఈ ట్యాగ్ పెట్టుకుంటేనే లోపలికి ఎంట్రన్స్ ఇస్తారు. లోపలికి వెళ్తాము. అగో ఆ ఫిష్కి అయితే అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎగురుతున్న ఫిష్కి అలాగా ఆ ఫోటో అదే వీడియోస్ అవి తీస్తూనే ఉన్నారు. ఓకే ఓకే కమ్. జనాలందరూ కూడా ఎంతమంది ఉన్నారో, మరి ఎలా ఉంటుందో ఏంటో లోపల చూద్దాము. ఇదంతా కూడా చూడండి, ఆ పైన కూడా ఎంత బాగుందో, ఎంత చక్కగా కనిపిస్తుందో. జనాలు ఇక్కడ ముంబైలో అనేక దేశాల వాళ్ళు కనిపిస్తూ ఉంటారు ఇక్కడ మనకి. చూడండి, అన్ని దేశాలకు సంబంధించిన కూడా జనాలు కూడా ఇక్కడ ఉంటూనే ఉంటారు. ఒకటి రెండు కాదు, అనేక ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు ఇక్కడ. వేరు వేరు ఫిష్, ఆ ఫిష్ అలా ఎగురుతూనే ఉంది. చెప్పాను కదా ఇక్కడ అనేక దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి. ప్రపంచం మొత్తం మీద ఉన్న అందరి జనాభా కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంటారు. అయితే ఏంటంటే ఇక్కడ నేను చూసింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చాలా రెస్పెక్ట్గా ఉంటారు. తర్వాత ఏంటంటే ఇతరులకి హెల్ప్ చేసేలా ఉంటారు. ఒక మాట సాయం గాని, ఉదాహరణకి ఏం లేదు, ట్రైన్‌లో మెట్రో ట్రైన్‌లో నేను చూసాను. వాళ్ళు అసలు పెద్ద చిన్న అంటూ కాదు. ఎవరికైనా సీట్ కావాల్స్తే వాళ్ళు లేచి సీట్ ఇచ్చేస్తూ ఉంటారు. అది నేను బాగా గమనించాను ఇక్కడ. చాలా బావుంది. ఇక ఆ లోపలికి కొంతమంది అలా లిఫ్ట్ ద్వారా మీదకి వెళ్తూ ఉంటారు. వెళ్ళి అక్కడ చూసి వస్తున్నారో ఏంటో మరి. మరి మేము కూడా ఒక లైన్‌లో నిల్చున్నాము. అలా వెళ్ళాలి. కొంతమంది వెళ్తున్నారు అలాగా. మేము కూడా అలా కొంచెం కొంచెం లైను మూవ్ అవుతుంది. వెళ్ళి లోనకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఏంటో మీకు అన్నీ కూడా వీడియో పెడతాను. ఓకేనా? బాయ్.